తెలంగాణ సీఎం ఎవరంటే ఫస్ట్ క్లాసు పిల్లల నుంచి పండు ముసలోళ్ళ దాకా నూటికి 90 మంది గ్యారెంటీగా చెప్తారు కావచ్చు. ఇక చదువుకున్నోళ్ళు, సర్కారు కొలువులు చేసేటోళ్ళందరికీ సీఎం ఎవలన్న సంగతి చెప్పక్కర్లేదు. కనిగో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్న గీ చిన్న దవాఖానోళ్ళకు మాత్రం ఇంకా cm kcr సారేనట. అగో గట్లెట్ల అంటారా? చూసిరా పోర్రి మీరే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలో ఉన్న గుడిపాడు అనే ఊళ్ళో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. ఇగో దీని మీద ఎవరి ఫోటో ఉందో చూడు. చూసిర్రా, రాష్ట్రమంతా రేవంత్ రెడ్డి సార్ సీఎం అయితే ఈ ప్రైమరీ దవాఖానలకు ఇంకా సీఎం మారలేనట్టుంది. ఫ్లెక్సీల మీద మునుపటి cm kcr సార్ బొమ్మను అట్టనే పెట్టిర్రు. అటు ఇటు 9 నెలల పొద్దాయే తెలంగాణకు సీఎం మారి, కానీ వీళ్ళు మాత్రం అప్డేట్ కాకుండా ఇంకా పోయిన ఏడాదిలోనే ఉన్నట్టుర్రు. మరి ఇది మార్పిచ్చే బాధ్యత ఎవరిదో అక్కడ కానీ కొత్త ఫ్లెక్సీలు కొట్టిస్తందుకు కాసులు కరువు ఉన్నాయా? ఏ గీ ఫ్లెక్సీలను ఎవరు చూడొచ్చిరని లైట్ తీసుకుంటుర్రో కానీ ఇక దవాఖానకు వచ్చిపోయేటోళ్ళంతా కేసీఆర్ ఫోటో చూసి అసలు ఇప్పుడు సీఎం ఎవలా అని జరిసేపు అట్లా ఆలోచనలు పడి కన్ఫ్యూజ్ అవుతుర్రట. పోతవే పైసలు ఎన్ని ఖర్చు అయితలేవు, జర్ర ఇప్పటికన్నా ఫోటోని మార్పి సార్లు అని సలహా ఇస్తున్నారట చూసిన వాళ్ళంతా.